क्या बनाला ओके काट बनाला टूथ मा पानी ना तो थोड़ा अंदर लो बच्चे और आ रहा है प्रभु प्रेम हमारे सामने और इतना मजबूत जन है या मां मायने <imitation> मायने <imitation> هي پيپر گهو یار انا اڑا ప్రభువైన అందరికి వందన తెలియజేస్తున్నాను ఈ రోజు మరి ఈ రోజు ఎస్పిజి వన్ పాస్ వన్ ఎలక్షన్స్ జరగడం జరిగింది ట్వంటీ ఫైవ్ థౌసండ్ ట్వంటీ ఎయిట్ ప్రయాణం గాను ఈ రోజు మరి పాస్ట్ ఎయిడ్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది ఆ ఎన్నుకోవడంలో మరి మేము జనరల్ కేటగిరీ తరఫున ముగ్గురము స్త్రీల కేటగిరిలో ఇద్దరము యూత్ కు ఒకరము రావడం జరిగింది ఈ సిక్స్ మెంబర్స్ అవుట్ ఆఫ్ నైన్ కు సిక్స్ మెంబర్స్ గెలవడం జరిగింది ఈ రోజు మేము కమిటీ విన్నర్స్ గా ఉన్నాము ఆ ఈ రోజు మమ్మల్ అందరినీ గెలిపించిన మా సంఘ సభ్యులందరికీ పేరు పేరున మా కమిటీ సభ్యులందరి తరఫున నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను అంతేకాకుండా మరి ఎన్నికలు ఎన్నికల్లో ఇంత చక్కగా నిర్వహించిన పాస్టర్స్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వాళ్ళు ఎంతో ఓపికగా మాతో ఖచ్చితంగా అందరినీ పారదర్శకంగా పరిశీలిస్తూ ఎన్నికలు జరిపించారు అంతేకాకుండా మరి ఎక్కడ గొడవలు జరగకోకుండా మరి పోలీస్ సిబ్బంది వారు మరి సామరస్యంతో అందరినీ అందరినీ మరి ఎక్కడ అలిగేషన్స్ లేకుండా వారిని అందరినీ మరి కంట్రోల్ చేస్తూ ఇంతవరకు మమ్మల్ని కూల్ గా మరి ఎన్నికలు జరుపుకునేటట్లు చేసినందుకు పోలీస్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మాకు అందరికీ సహకరించి మరి ఎటువంటి మరి ఏ ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేయడం అందరికీ న్యాయం జరిగేటట్లు మరి మీడియా సహోదరులందరూ కూడా మా దగ్గరకు వచ్చి మాకు పొద్దున్న నుంచి మాతోనే ఉండి సహకరిస్తున్నందుకు మీడియా సహోదరులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మమ్మల్ని గెలిపించినందుకు ఈ ఎన్నికలు జరగడంతో మరి మేము గెలిచిన కమిటీ మెంబర్స్ అందరికి మాకు ఎంతో బాధ్యతలు ఉన్నాయి మరి మా ఈ చర్చ్ ను ఎంతో డెవలప్మెంట్ వైపుగా తీసుకెళ్ళాలి మరి ఆర్చ్ అయితేనేమి బెల్ట్ అవర్ అయితే ఏమి కట్టడానికి మేము కృషి చేస్తాము ఈ కృషి చేయడానికి మాకు అందరు సహకరించాలని సంఘ సభ్యులందరినీ ప్రత్యేకంగా కోరుతున్నాను మరొకసారి సంఘ సభ్యులకు పాస్టర్స్ కు పోలీస్ సిబ్బంది వారికి మీడియా సిబ్బంది వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ మేము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఎలక్షన్ గాను ఎలక్షన్ లో మేము జీసస్ ప్యానెల్ తరఫున తొమ్మిది మంది పోటీగా ఆ తొమ్మిది మందిలో మేము మా ప్యానల్ ఆరు మంది గెలుచుకున్నాము అందులో స్త్రీలు ఇద్దరు ఉమెన్స్ గ్యాలరీలో ఒకరు జనరల్ కేటగిరీ ముగ్గురు గెలవడం అయింది యూత్ లో ఒకరు జనరల్ లో ముగ్గురు లో ఇద్దరు టోటల్ గా ఆరు మంది వెళ్తడం అనేది ఈ తొమ్మిది మందికి కానీ ఆరు మంది గెలిచినాము ఏం మాకు ఎంతో సహకరించిన మా యొక్క సంఘ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాము మా ఫ్రెండ్స్ కు స్నేహితులకు పోలీసు వారికి మీడియా వారికి ఒకరికి కూడా కృతజ్ఞత తెలుపుతున్నాము కాబట్టి మేము ఎంతగానో చర్చిని డెవలప్ చేయటం సహాయపడతామని మా వంతు కృషి చేస్తామని ఆశిస్తున్నాము ఏం సమయం ఇచ్చే మీ అందరికీ కృతజ్ఞత చెబుతూ పాస్ గారికి ధన్యవాదాలు చెబుతున్నాము ఏం వారి ఆశీస్సులతో పోలీసు వారి సహకారంతో మీడియా వారి సహకారంతో ఈ ఎలక్షన్లు సమానంగా బాగా జరిపించారు చాలా సింపుల్ గా మార్గదర్శంగా జరిపించారు మేమైతే ప్రజలు బేట గలాగల దగ్గర ఏది కాకుండా ముందరంగా ప్రశాంతంగా జరిగినాయి చాలా సంతోషము చాలా సంతోషంగా జరిపించిన మా రెవరెండ్ ప్రేమచంద్రబాబు గారికి రంజిత్ బాబు గారికి పోలాట్ రాజు రాజుబాబు గారికి స్టీఫన్ బాబు వారికి ఉన్న పేరు పేరున వారికి వచ్చిన గురువు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము కావున మాకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతతో ఈ సమయం సందర్భించి కృతజ్ఞత తెలుపుకుంటున్నాం കെന്മൾസ് കുണ്ണിക് കുണ്ങൾസ് മുങ്ങ്ങ് മാരിച്ച് ടേന്ന ഭാപു സ്റായു കുണ്ങ്തായു ചെന്മ്മുന് ഗുണ്ങ്ങ് മാരു� اوه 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 اوه